ఆ రోజు మొట్టమొదటిసారిగా ప్రశాంతమైన పచ్చటి ప్రకృతి ఒడిలో పవళించినట్లు నిశ్చింతగా స్వేచ్ఛగా పడుకునున్న ఆ మూర్తిలోని ఏదో అతీత శక్తి తనను అతని వైపు ఆకర్షిస్తోంది. రోజుకొక్కసారైనా అతన్ని చూడందే, అతనితో మాట్లాడందే మనసుకు తృప్తి కలగడం లేదు. అలా అనిపించడాన్నే ప్రేమంటారేమో. జీవితంలో మొట్టమొదటిసారిగా ఆ భావానికి సిగ్గుపడింది మాధురి. ఏం లాభం, చంద్రం కొరకరాని కొయ్యలా ఉన్నాడు. తానెంత ఆపేక్షగా దగ్గర చేరినా ఆ మడ దూరం నుంచే మాట్లాడతాడు. ఆ పల్లెటూరి పూర్ణిమ మీద ఉండే ప్రేమలో నూరో వంతైనా తన మీద ప్రసరించకూడదా? ఒట్టి మూర్ఖుడు, కోరివచ్చిన అదృష్టాన్ని అందుకోలేని అమాయకుడు. ఏమైనా సరే ఈరోజు అతనికి నా మనసు విప్పి చెప్పాలి అనుకుంటూ పొలం చేరిన మాధురికి పూర్ణిమ, చంద్రం జంటగా కూర్చుని భోంచేయడం కనిపించింది. ఒకే పళ్ళెంలో కలుపుకుని ఒకరివైపు ఒకరు చూసుకుంటూ పరిసరాలను గమనించకుండా భోంచేస్తూ ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్న ఆ జంట చూడముచ్చటగా ఉన్నా అసలే ఆలోచనలతో వేడెక్కిపోయిన మాధురికి కంటగింపుగా కనిపించింది. దూరంగా వెళ్లి మామిడి తోటలో కూర్చుంది ఒంటరిగా. పూర్ణిమ ఇంటి దగ్గర పప్పు నానబోసొచ్చానని, సాయంత్రం వచ్చేసరికి గారెలు చేసి ఉంచుతానని చంద్రానికి చెప్పి ఇంటివైపు వెళ్ళిపోయింది. ఒంటరిగా వెళ్ళిపోతున్న పూర్ణిమ వైపు చూస్తూ ఏదో ఆలోచనల్లో మునిగిపోయిన చంద్రం వెనక నుంచి తన భుజం మీద పడిన చల్లని చేతి స్పర్శతో ఉలిక్కిపడి వెనుతిరిగాడు. ఎదురుగా నవ్వుతూ నుంచునుంది మాధురి. తప్పనిసరిగా నవ్వు ముఖం మీదకు తెచ్చుకుంటూ ఇంకా తన భుజం మీదే ఉన్న మాధురి చేయి తీసేస్తూ, ఎండలో ఇలా వచ్చారేం, ఇంకొంచెం ముందొచ్చుంటే మా పూర్ణిమ కలిసేది అన్నాడు. సమాధానం చెప్పలేదు మాధురి. అన్నయ్యగారు రాలేదా? దానికి సమాధానం లేదు. ఏంటి కోపంగా ఉన్నారు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అబ్బా, ఇప్పటికి గ్రహించారు కదా కోపంగా ఉన్నానని, thanks. లేకపోతే ఏంటా చచ్చు ప్రశ్నలు, బోరుగా ఉండి ఇలా వచ్చాను. పూర్ణ లేకపోతే మీరు మాట్లాడకూడదా? మా అన్నయ్య రాకుండా నేను రాకూడదా? బాబోయ్, అన్ని ప్రశ్నలు ఒక్కసారే వేస్తే నేను మాత్రం సమాధానం ఎలా చెప్పను? మీ పొలం మీరెప్పుడైనా రావచ్చు. ఇంకా నేను మాట్లాడే విషయాలేముంటాయి? పొలాలు, ఎరువులు, మందులు ఇవే కదా. ఇవి మాట్లాడితే మీకు మరింత బోరు కదా అన్నాడు చంద్రం నవ్వుతూ. నవ్వుతున్నప్పుడు వింతకాంతితో మెరుస్తున్న ఆ కళ్ళవైపు చూస్తూ, ఈ పల్లె పొలాలు ఎరువులు తప్ప ప్రపంచంలో ఇంకా మాట్లాడదగ్గ విషయాలే లేవా చంద్ర? ఆమె అడిగిన తీరు, ఆ పిలుపు చంద్రం సమాధానం చెప్పడానికి తడబడ్డాడు. ఎందుకుండవు, ఉంటాయి మాధురిదేవి, కానీ నాకు తెలిసినవంతే అన్నాడు కొంత సర్దుకున్న తర్వాత. చంద్ర, నేనెంత దగ్గరగా రావాలని చూస్తున్నానో నువ్వంత దూరంగా పారిపోతున్నావు. నాకే తెలియకుండా నీ మీద అభిమానం పెంచుకున్నాను. దాన్నే ప్రేమంటారేమో, నాకు తెలీదు. నీకు ఈరోజు మనసు విప్పి చెబుతున్నాను చంద్ర, నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా బ్రతకలేననిపిస్తోంది. అంత క్రితం నువ్వు నా బ్రతుకులోకి రాకముందు ఎలా గడిచిందో నాకు తెలీదు. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చిన మరుక్షణం నుంచి నన్ను నేనే మరిచిపోయాను. నేను నేనుగా లేనిప్పుడు. హృదయంలో ఏదో అలజడి, పెను తుఫాన్లు చెలరేగుతున్నాయి. నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదనిపిస్తోంది. నేనేం చేయను? ఆవేశంగా అంటున్న మాధురి కళ్లల్లో నీళ్లు నిలిచాయి.
ఓ క్షణం చంద్రం నోటమాట రాలేదు. హఠాత్తుగా లేచి మెల్లగా మామిడి తోట వైపు నడిచాడు చంద్రం. అనుసరించింది మాధురి. ఓ చెట్టు కింద కూర్చుంటూ మాధురిని కూర్చోమన్నాడు. మాధురిదేవి, ప్రతి మనిషి జీవితంలోనూ ఇలాంటి క్షణం వస్తుంది. ఒకరు లేకపోతే మరొకరు లేరనిపించే క్షణాలు ప్రతి ఆడామగ ఏదో టైంలో వాళ్ళ జీవితకాలంలో అనుభవిస్తారనుకుంటాను. అయితే అలా అనుకున్న వాళ్ళందరూ ఒకటి కాలేరు. అలా ఒకటి కాలేనంత మాత్రాన వాళ్ళ బ్రతుకులు ముగిసిపోవు. ప్రతి జీవితానికి ఓ ముగింపు రాసిపెట్టే ఉంటుంది. అది ఎలాంటిదనేది ఎవరికి వాళ్ళు అనుభవిస్తేనే గాని తెలీదు. మీరు ఇప్పుడు అనుకుంటున్నట్టుగానే నేను పూర్ణ చిన్నప్పటి నుంచి అనుకుంటూ పెరిగాం. మా పెద్దల ఆశ, మా ఆశయాలు ఒకటైనా విధి చిత్రించిన బీభత్సంలో అందరినీ పోగొట్టుకున్నాం. ఒకరికొకరుగా మేమిద్దరమే మిగిలాం. మమ్మల్ని ఆశీర్వదించి ఆనందించాల్సిన పెద్దలు మా కందని సుదూర తీరాలకు సాగిపోయారు. గుండె బద్దలై ఆ బాధలో నన్ను కూడా మరిచి మరణానికి పాల్పడింది పూర్ణ. నా గుండెను అండగా చూపి ఆమె గుండెల ఆసరాతో బ్రతుకు బాటవైపు నడుస్తున్నాను. ఇలాగే మేమిద్దరం కలిసి కలకాలం సాగిపోవాలన్నదే మా ఆశ. మాధురి, మీరు చదువుకున్నారు, మంచి చెడ్డలన్నీ నాకంటే బాగా తెలిసినవారు. ఇలా అమాయకంగా మాట్లాడడం బావుండలేదు. నేనెవర్ని, మీరెవరు? నన్ను గురించి మీరెందుకు ఆలోచించాలి? మౌనంగా చంద్రం మాటలు వింటున్న మాధురి కళ్ళెత్తి చూసింది. ఆ ప్రశ్నకు జవాబు నా దగ్గరుంటే నిన్నెందుకిలా ప్రాధేయపడతాను చంద్ర? ఏమైనా సరే నువ్వు లేకపోతే నాకు భవిష్యత్తు లేదు. నా జీవితంలో ఇంకొకరినిలా అభిమానించలేను. దృఢంగా చెబుతున్న మాధురి వైపు చూస్తూ, అయితే ఒక పని చేయండి, మీరు వెంటనే పెళ్లి చేసుకోండి అంటున్న చంద్రం వైపు రెప్పవాల్చకుండా చూస్తూ, చంద్ర, నిజంగానా? నువ్వు నిజంగా అంటున్నావా మాట? మరి పూర్ణ, మా నాన్నగారు వాళ్ళెలా ఒప్పిస్తావు? పోనీ మనం ఎటైనా వెళ్ళిపోదామా ఈ ఊరు వదిలేసి? మాధురి మాటలు విన్న చంద్రానికి ఆశ్చర్యంతో ఒక క్షణం మాట రాలేదు. వెంటనే లేచి నిల్చున్నాడు విసురుగా. మాధురి, మీరసలు మతుండే మాట్లాడుతున్నారా? పెళ్లి చేసుకోమంది నన్ను కాదు. మీ నాన్నగారు చూపిన సంబంధమో మీకు నచ్చిన వాళ్ళెవరైనా ఉంటే అతను పెళ్లి చేసుకోమన్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత అభిమానాలు, ప్రేమ వాటంతటవే పుట్టుకొస్తాయని చెప్పాను. అంతేగాని నా పూర్ణను వదిలి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారు? ఇంత చదివిన మీ చదువు నన్ను ఎటో లేచిపోదాం రమ్మని పిలవడానికి ఉపయోగపడిందా? చాలు, ఇలాంటి పిచ్చి ఆలోచనలు మీ బుర్రలోకి ఇంకెప్పుడు రానివ్వకండి. ఇప్పటికే రోజు మీరిలా రావడానికి అద్దాలు వెతుక్కుంటున్నారు జీతగాళ్ళు. వాళ్ళ ముందు చులకన కావడం మీకు నాకు కూడా మంచిది కాదు. దయచేసి ఇంకెప్పుడు నన్ను కలవడానికి ప్రయత్నించకండి, వెళ్ళండి అంటూ వడివడిగా నడిచి వెళుతోన్న చంద్రం వైపు ఉక్రోషంగా చాలాసేపు అలాగే చూస్తుండిపోయిన మాధురి కళ్ళల్లో నీళ్లూరాయి. అక్కడే కూర్చుని చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. తనకు ఊహ తెలిసిన తర్వాత తననెవరూ ఇలా ఏడిపించలేదు. ఏది కావాలంటే అది క్షణాల మీద కొనిచ్చే నాన్నగారు, ప్రేమగా చూసుకునే అమ్మ, చెల్లెలంటే ప్రాణంలా చూసుకునే అన్నయ్య, ఆత్మీయంగా పలకరించే బంధువులు ఎవరూ తననిలా అవమానించలేదు.
ఈ చంద్రం ఆఫ్ట్రాల్ ఓ పాలేరు, తననింతగా అవమానపరుస్తాడా? ఏం చూసుకుని ఆ పొగరు? అతను ఉంటున్న ఇల్లు, తింటున్న తిండి, కడుతున్న బట్టలు తన తండ్రి భిక్ష. అలాంటిది అన్నీ మరిచిపోయి అవమానిస్తాడా? ఆడదాని ప్రేమేంటో తెలుసుగాని పగెలాంటిదో తెలీదు చంద్ర. ఉండు, అది చెవి చూస్తావు. నువ్వంతగా మిడిసిపడేది ఆ పుత్తడి బొమ్మ పూర్ణమ్మను చూసేగా. సరే చూస్తాను అనుకుంటూ లేచి ఇంటివైపు అడుగులేసింది మాధురి. వికలమైన మనసుతో ఆ రోజు చాలాసేపు పొలంలోనే ఉండిపోయిన చంద్రం ఆలస్యంగా ఇల్లు చేరుకున్నాడు. పెందలాడే వస్తాడని గారెలుండి కూర్చున్న పూర్ణకి ఆలస్యంగా వచ్చిన చంద్రాన్ని చూసి బాగా కోపమొచ్చింది. మౌనంగా స్నానం చేసి వాకిట్లో మంచమేసుకుని పడుకున్న చంద్రం కూడా ఏమీ మాట్లాడలేదు. ఇంకా తనే పలకరించక తప్పలేదు పూర్ణకు. నెమ్మదిగా దగ్గర చేరింది. ఆకాశం వైపు చూస్తున్న చంద్రం పూర్ణ రావడం కూడా గమనించకుండా దీర్ఘాలోచనలో మునుగున్నాడు. తను మాధురీదేవితో అంత కరుకుగా మాట్లాడకుండా ఉండాల్సింది. నెమ్మదిగా అనునయంగా ఆమెకు అర్థమయ్యేటట్లు చెప్పుండాల్సింది. ఆ కోపంలో వాళ్ళ నాన్నగారికి తన మీద ఏమైనా చెబితే ఉన్న ఈ ఒక్క ఆధారం పోతే భవిష్యత్ ఏమిటి? నెమ్మదిగా మంచం మీద కూర్చుంది పూర్ణ. చేతిలో గారెల ప్లేటు పక్కన పెట్టింది. చంద్రం వైపు చూస్తూ, బావా ఏంటలా ఉన్నావు, ఒంట్లో బావుండలేదా అంది ఆదుర్దాగా. ఓ పూర్ణ, గారెలు చేశావా? తొందరగా వద్దామనుకున్నాను కానీ పని తెమలలేదు అన్నాడు లేచి కూర్చుంటూ. గారెలు చప్పగా చల్లారిపోయాయి. తొందరగా వస్తావు, వేడిగా తింటావనుకున్నాను. లేటుగా రావడమే కాకుండా వచ్చిన దగ్గర నుంచి ఏంటో ఓ మాదిరిగా ఉన్నావు, ఏంటి బావా అంటూ ఆదుర్దాగా అడుగుతున్న పూర్ణ మనసును బాధ పెట్టడం ఇష్టం లేక జరిగింది తనలోనే దాచుకుంటూ, ఆరిపోయినా నీ చేతి గారెలు రుచిగానే ఉంటాయి. ఆ మహిమ నీ బంగారు చేతుల్లో ఉంది, గారెల్లో లేదు అంటూ లేచి కూర్చుని నవ్వుతూ గారెలు తింటున్న చంద్రం వైపు తృప్తిగా చూస్తూ కూర్చుంది పూర్ణిమ. రోజులు గడిచిపోతుంటే మాధురిలో చంద్రం మీద కక్ష కంటే అతన్ని తన వాడిని చేసుకోలేకపోయిన తన అసక్తత మీద, తన చేతగానితనం మీద తనకే కోపం వస్తోంది. తండ్రితో చంద్రాన్ని గురించి ఏవేవో కల్పించి చెప్పి అతడికి ఆ ఉన్న ఆసరా కూడా లేకుండా చెయ్యాలనుకుంది. కానీ విచిత్రంగా ఏమీ చేయలేకపోతుంది. తనలో తాను బాధపడ్డం కంటే చంద్రాన్ని మరోలా సాధించలేకపోయింది. అప్పుడే మొట్టమొదటిసారిగా అనుకుంది, నిజమైన ప్రేమభావానికి నిర్వచనం లేదేమో. అది ప్రత్యక్షంగా ఇది అని చెప్పలేని ఓ మధుర భావన. ఆ భావం కలిగిన వాళ్ళు చెయ్యాలనుకున్నా తాము ప్రేమించిన వాళ్లకు ద్రోహం చేయలేరు. చంద్ర ప్రేమలో తనకు భాగం లేదు, కానీ తన ప్రేమలో చంద్రానికి తప్ప మరొకరికి భాగం లేదు. ఈ చిక్కు విడేదెలాగా? ఆలోచనలతో మాధురి మతిపోయిందాన్లా రోజూ పొలానికి ఇంటికి తిరుగుతోంది. ఆడపిల్లవు పొలానికెందుకే అని తల్లి మందలిస్తే, బోరుగా ఉందమ్మా, ఏం చేయను మరి, కాలేజీ తెరిచేంతవరకు ఏదో కాలక్షేపం ఉండాలిగా, అలా కాసేపు మామిడి తోటలో కూర్చుని చదువుకుని వస్తాను అంటూ చెప్పులేసుకుని బయలుదేరేది ప్రతిరోజు. అయితే ఏనాడు మామిడి తోటలో కూర్చుని ఒక్క ముక్క కూడా చదివిన పాపాన పోలేదు. దూరంగా ఉండి పొలంలో పనులు చేసుకుంటున్న చంద్రాన్ని తదేకంగా చూస్తుండేది. జీతగాళ్ళెవరైనా అటుగా వస్తే బుద్ధిగా పుస్తకంలో తలదూర్చేది.
సామాన్యంగా భోజనం అయిన తర్వాత బయలుదేరేది. మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చే పూర్ణిమను కలిపి ముద్దలు పెడుతుంటే ఆప్యాయంగా అందుకుంటున్న చంద్రాన్ని ఓ కంటితో కనిపెడుతూ పుస్తకం చదువుతున్నట్లు నటించేది. ఒక్కో రోజు చంద్రం అలా ఒంటరిగా మామిడి చెట్టు కింద కూర్చునున్న మాధురి వైపు చూసి బాధపడేవాడు. ఆ అమ్మాయికి ఏం తక్కువ? చక్కని రూపం, ఆస్తి, అంతస్తు, చదువు అన్నీ ఉన్నాయి. అలాంటి మాధురి ఏమీ లేని తనలాంటివో అనామకుడి మీద ఎందుకు మనసు పడాలి? ఎందుకంతగా తనలాంటి వాడి కోసం పరువు ప్రతిష్టలను కూడా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉంది? అవన్నీ సమాధానం లేని ప్రశ్నలే. తను ఏం చేయలేడు. పూర్ణలేని జీవితం తను ఊహించుకోలేడు. మాధురి కూడా అలాగే ఆలోచిస్తుందేమో, అందుకే అలా అందేమో, నువ్వు లేని భవిష్యత్తును ఊహించలేను చంద్ర అని. ఏమైనా తను మాధురి మీద జాలి పడుతున్నట్లు కూడా కనిపించకుండా నిర్లక్ష్యంగా తనంటే లెక్కలేనట్లుగా ఉంటేనే ఆమె తన మీద అసహ్యం పెంచుకుని మనసు మార్చుకునే అవకాశం ఉంది. అలా కాక ఏ కాస్త సానుభూతి చూపించినా వెల్లువై పొంగే ఆమె ప్రేమ వాహినిలోకి నన్ను లాగేసే ప్రమాదం ఉంది. అప్పుడు పూర్ణ ఆ ఆలోచనే భరించలేనిదిగా అనిపించడంతో అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయేవాడు మాధురికి కనిపించకుండా. ఒకటి రెండు సార్లు పూర్ణ మాధురి పొలం వైపు వెళ్లడం చూసింది. కానీ తను భోజనం పట్టుకెళ్లేసరికి చంద్రం ఎప్పట్లా పనిలో ఉండడమో, పని ముగించుకుని ఎప్పట్లా పొలం మధ్యనున్న మామిడి చెట్టు కింద చేరడమో కనిపించేది. దూరంగా మామిడి తోటలో పుస్తకం పట్టుకుని కూర్చున్న మాధురి కనిపించేది. ఓ రోజు, బావా నీ వెళ్ళి మాధురి గారి దగ్గర కూర్చుంటాను, ఒకరే ఉన్నారు కదా అంది భోజనాలయ్యాక. వద్దులే పూర్ణ, ఆవిడేంటో చదువుకుంటున్నారు, ఇక్కడే కూర్చో, కాసేపు కబుర్లు చెప్పుకుందాం, మళ్ళీ పనివాళ్లు రాగానే పనిలోకి వెళ్ళాలి అని పూర్ణను అక్కడే కూర్చోబెట్టేశాడు. అసలు కారణం చంద్రం ఒక్కడికే తెలుసు. అసలే ఏవేవో ఊహించుకుంటున్న మాధురి పూర్ణను చూసి అసూయపడచ్చు. అది తప్పుగా అర్థం చేసుకుని పూర్ణ బాధపడచ్చు. అందుకని అసలు అలాంటి అవకాశం ఇవ్వకుండా ఉంటే మంచిదని పూర్ణను అటు వెళ్లకుండా చేశాడు. అంత చదువుకున్న మాధురితో ఎలా మాట్లాడాలో కూడా తనకు తెలీదు. ఎందుకు అనవసర శ్రమ, ఆవిడంతటా ఆవిడ పలకరిస్తే తప్ప మాట్లాడడం మంచిది కాదేమోలే అనుకుని ఇంకా మాధురితో మాట్లాడే ప్రయత్నం చేయలేదు పూర్ణిమ. ప్రకాష్ కూడా అప్పుడప్పుడు పొలానికి వస్తూనే ఉన్నాడు. వచ్చినప్పుడల్లా చంద్రంతో పూర్ణతో గలగలా మాట్లాడి నవ్విస్తుండేవాడు. అంటీ ముట్టనట్లుండే మాధురి కన్నా ఈ ప్రకాష్ బాబేనయం అనుకునేది పూర్ణిమ. అరమరికలు లేవు. ఒక్కోసారి పొద్దునే వచ్చి ఇంటి దగ్గర కూర్చుని, చంద్రం నాకు ఓ కప్పు కాఫీ కావాలాయ్ అని అడిగి మరీ తాగేవాడు. అలా స్వతంత్రంగా అన్నీ అడిగి తీసుకుంటున్న ప్రకాష్ అంటే చంద్రం కూడా అభిమానం పెంచుకున్నాడు. కానీ వచ్చినప్పుడు కొత్తలో సజీవ స్రవంతిలా గలగలా కబుర్లు చెప్పిన మాధురి స్తబ్దుగా మౌనంగా మారిపోవడమే బాధగా ఉండేది. ప్రకాష్కు ఓ చోట కాలు నిలవదు. నాలుగు రోజులకొకసారి ఏదో వంకతో దగ్గరలో ఉన్న టౌనుకు వెళ్ళొచ్చేవాడు. ప్రెసిడెంట్ గారి ఏకైక కుమారరత్నం అవడం వల్ల డబ్బుకు కొదవలేదు, ఫ్రెండ్స్కు కొదవలేదు. అన్ని అవలక్షణాలు అలవరుచుకున్నాడు. అందుకే సొంత ఊర్లో రెండు రోజులు మౌనంగా ఉండాలంటే మనసు మారాం చేయడం మొదలుపెట్టేది.
అక్కడికి అక్కడ అందుబాటులో ఉన్న కంట్రీ బ్యూటీస్ను వదిలిపెట్టలేదు. కానీ వచ్చిన దగ్గర నుంచి సౌమ్యంగా, చనువుగా, అమాయకంగా మాట్లాడే పూర్ణిమ మీద ఓ కన్ను అలాగే ఉండిపోయింది. అయితే చంద్రం భార్యను వదిలి ఉండే క్షణాలే తక్కువ. అలాంటప్పుడు తను ఎలా ప్రయత్నించగలడు? చంద్రం పొలంలో ఉన్నప్పుడు దాదాపు ఆమె కూడా తండ్రితో పాటే ఉంటుంది. మిగతా వేళల్లో ఇంట్లో తల్లి తండ్రి చూస్తుండగా చంద్రం లేడని తెలిసే వాళ్ళింటికి వెళితే ఏమనుకుంటారు? అందుకే కొద్దిగా తటపటాయిస్తున్నాడు. చెల్లెలన్నా పూర్ణతో స్నేహం చేసుకుంటుందేమో, దాని వంకతో వెళ్ళొచ్చనుకుంటే అది పెద్ద సాహిత్యవేత్త అయిపోయింది. ఊరొచ్చిన దగ్గర నుంచి ఇంట్లో లైబ్రరీలో ఉన్న చెత్త పుస్తకాలన్నీ రోజుకొకటి తీసుకుపోయి పొలంలో చదువుతూ కూర్చుంటుంది. ఇంకా తనకు పూర్ణతో కలిసే అవకాశం ఎలా దొరుకుతుంది? పూర్ణ తనతో ఈ మధ్య బాగా చనువుగా మాట్లాడుతోంది. పొలం వెళితే పూర్ణతో మంచి కాలక్షేపమే అవుతోంది. అవకాశం దొరకాలి గాని పూర్ణకేమీ అభ్యంతరం ఉండదు. ఆ రోజు గారెలు చేసి స్వయంగా తీసుకొచ్చి తమ ఇంట్లో ఇవ్వలేదు. ప్రకాష్ బాబుకి ఇష్టమట కదండి అంటూ తనేదో మాట వరుసకు నాకు గారెలంటే భలే ఇష్టం అంటే ఆ మర్నాడే గారెలు చేసి ప్రత్యేకంగా తమ ఇంటికి తీసుకొచ్చిచ్చింది పూర్ణ. తన మీద అంతులేని అభిమానం ఉందని చెప్పడానికి వేరే ఏ నిదర్శనం కావాలి అంతకంటే? ఇలా ఆలోచనలతో సతమతమవుతున్నాడు ప్రకాష్. ఆ రోజు ఏవో మందులు కావాల్సి వచ్చాయి పొలంలోకి. ప్రెసిడెంట్ గారు ఖాళీగానే ఉన్నారు కదా అని ప్రకాష్ను పిలిచారు. పట్నం వెళ్ళి మందులేవో కావాలట, చంద్రం చెబుతాడు, వెళ్ళి తీసుకురారా ప్రకాష్ అన్నాడు. ఇవాళ నా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తామన్నారు నాన్న, వాళ్ళు వచ్చే సమయానికి నేను లేకుండా ఊరెళ్తే ఎలాగా అంటూ నసిగాడు. సరే పోనీ నువ్వు వెళ్ళి పొలంలో ఉండి చంద్రాన్ని టౌను పంపించు, ఏదో ఒకటి చెయ్యాలి, సకాలంలో మందులు పడకపోతే పంటంతా చీడపట్టిపోతుంది అన్నారు. అయిష్టంగానే సరే నాన్న అంటూ బయలుదేరి పొలం వెళ్ళిన ప్రకాష్కు అద్భుతమైన ఆలోచనొచ్చింది. ఎంతకంటే మంచి అవకాశం మరి రమ్మన్నా రాదు. చంద్రం టౌన్కెళ్ళొచ్చే లోపల తన కోరిక నెరవేరుతుంది. హుషారుగా ఈల వేసుకుంటూ బయలుదేరాడు ప్రకాష్. జీతగాళ్లకేవో పనులు పురమాయిస్తూ చీడపట్టిన ఒక్కో ఆకే వాళ్లతో పాటు ఏరేస్తున్న చంద్రాన్ని సమీపించి, చంద్ర, నాన్నగారు నిన్ను టౌన్కెళ్ళి పొలానికి కావలసిన మందులు తెచ్చుకోమన్నారు, నువ్వు వచ్చే వరకు నేనుంటాను పొలంలో అన్నాడు. అయితే ఇంటికి వెళ్ళి పూర్ణతో చెప్పి వెళతాను, లేకపోతే పాపం మళ్ళీ ఎండలో భోజనం పట్టుకొస్తుంది అంటూ లేచిన చంద్రం వైపు నవ్వుతూ చూస్తూ, పర్వాలేదు చంద్ర, ఈ వాటికి నీ భోజనం నేను చేయకూడదా? నాన్నగారు ఎలాగో డ్యూటీ వేశారు పొలంలో. పూర్ణ భోజనం తెస్తే నేను భోంచేసి నువ్వు ఊరెళ్ళినట్టు చెప్తానులే, మరీ ఎండెక్కితే సైకిల్ తొక్కడం కష్టం, వెళ్ళు అంటూ తొందర పెట్టాడు డబ్బందిస్తూ. చంద్రానికి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. అయిష్టంగానే ప్రకాష్ తెచ్చిన సైకిల్ తీసుకుని టౌన్ వైపు సాగిపోయాడు చంద్రం. చంద్రం వెళ్ళిన మరో గంటకు మామిడి తోటకు చేరిన మాధురి కళ్ళు చంద్రం కోసం గాలించాయి. దరిదాపుల్లో ఎక్కడా అతను కనిపించలేదు. గంట క్రితమే రావలసిన తను ఆ రోజు మునసబుగారమ్మాయి వస్తే ఆమెతో మాట్లాడుతూ కూర్చుంది. ఎటు వెళ్ళుంటాడు? దూరంగా అన్న కనిపించడంతో బహుశా అతనితో మాట్లాడుతూ ఉంటాడనుకుంది.
పొలంలో కూర్చుని ఏ చీడపురుగులో ఏరేస్తూ ఉండుంటాడు, వేరే పనేముంది అనుకుంది చిన్నగా నవ్వుకుంటూ. మరో రెండు గంటలు గడిచిపోయాయి. చంద్రం జాడలేదు. మరి కాసేపట్లో క్యారేజ్ తీసుకుని పూర్ణొచ్చింది. పూర్ణ రాగానే అన్న మామిడి చెట్టు కిందకు చేరడం చూసింది. నవ్వుతూ ఏదో అంటున్నాడు. వాళ్ళు తనకు చాలా దూరంగా ఉన్నారు. అతను ఏమంటున్నాడో వినిపించడం లేదు. ఎట్నుంచైనా చంద్రం వస్తాడేమోనని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తోంది. కానీ అతనెక్కడా కనిపించలేదు. ప్రకాష్ ఏదో చెప్పగానే వెనుతిరగబోయిన పూర్ణిమ ప్రకాష్ క్యారేజీ పట్టుకోగానే అది వదిలేసి అతని వైపు చూసింది. నవ్వుతూ కూర్చోమని చెబుతున్నాడు. తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అయిష్టంగానే కూర్చుంది పూర్ణ. కాళ్ళు చేతులు కడుక్కునొచ్చి క్యారేజ్ దగ్గర కూర్చుంటున్న అన్నను చూసి ఆశ్చర్యపోయింది మాధురి. విషయమేమిటో కనుక్కోవాలని పుస్తకం తీసుకుని ముందుకడుగు వేసింది. ఆ పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవడమో అర్థం కాక బొమ్మలా కూర్చుండిపోయిన పూర్ణిమలో మాధురిని చూడగానే చలనం వచ్చింది. నవ్వుతూ ఆహ్వానించింది. ఏరా అన్నయ్య, ఇవాళ చంద్రంగారి భోజనం ఖాళీ చేస్తున్నావేమిటి? మరి ఆయనేం తింటారు అంది చిన్నగా నవ్వుతూ మాధురి. అసందర్భంగా వచ్చిన చెల్లెల మీద అంతులేని కోపం వచ్చింది ప్రకాష్కు. కోపాన్ని ఎలాగో దిగమింగుకున్నాడు. చంద్రం టౌన్ వెళ్ళాడు మాధురి. ఇవాళ పూర్ణగారి చేతి భోజనం మీద నా పేరు రాసుంది, అందుకని నేను తింటున్నాను అన్నాడు. చూడండి, నాతో చెప్పకుండా వెళ్ళారు, నాకేం తెలుసు, నేను మామూలుగా భోజనం తెచ్చాను అంది మాధురి వైపు చూస్తూ. నేనే వద్దన్నాలే పూర్ణ, నాకెలాగూ భోజనం కావాలి, అది మీ చేతి భోజనమైతే మరింత రుచిగా ఉంటుందని నేను చెబుతాలే, నువ్వు వెళ్ళమని చంద్రాన్ని పంపించాను అన్నాడు. ఎంతో చనువుగా అలా మాట్లాడుతున్న అన్నగారి మాటల్లో సహజత్వమేదో లోపించినట్లు కనిపించింది మాధురికి. అన్నగారి అలవాట్ల గురించి తెలిందేమీ కాదు, అందుకే తను అక్కడే బాసింపటం వేసుకుని కూర్చుంది. అరే అన్నయ్య, ఇవాళ నాకు ఆకలిగా ఉందిరా, ఇంటి దగ్గర సరిగ్గా తినలేదు. పూర్ణ, మీరు చేతులు కడుక్కురండి, ఉన్నదేదో సర్దుకుని తిందాం అంటున్న మాధురి వైపు చిత్రంగా చూసిన పూర్ణిమ సంతోషంగా లేచి వెళ్ళింది. మాధురి ఇన్నాళ్లు మౌనంగా అంటీ ముట్టనట్లున్నా ఈ రోజంతా కలివిడిగా కూర్చుని తను తెచ్చిన భోజనం తినడానికి పరమానందంగా ఉంది. చంద్రం రాగానే ఈ సువార్త చెప్పాలి అనుకుంటూ చేయి కడుక్కొచ్చి కూర్చుంది పూర్ణిమ. ఉన్నది ఒక్క పళ్ళెం, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తోంది. సందేహం ఇట్టే తీర్చేసింది మాధురి. నేను కలిపి మీ ఇద్దరికీ ముద్దలు పెడతాను, ఆ తర్వాత నేను తింటాను అంది. పూర్ణచేత కల్పించుకుని ముద్దలు తినాలనుకున్న ప్రకాశాస నిరాశ అయింది. నిజంగా పూర్ణచేతి భోజనంలో ఏదో అమృతముందనిపించింది మాధురికి. పప్పు గోంగూర పచ్చడి కలిపితే అంత రుచిగా ఉంటుందని ఆ క్షణం వరకు తెలియదు మాధురికి. చంద్ర అదృష్టవంతుడు. చక్కటి ఇల్లాలు, రుచిలెరిగి చేసి పెట్టే పూర్ణ దొరకడం అతని జీవితానికో వరం అని అనుకోకుండా ఉండలేకపోయింది మాధురి. భోజనాలైన ఓ అరగంటకు లేచి పూర్ణతో పాటే తను బయలుదేరింది మాధురి.
పూర్ణ ఒక్కతే వెళుతుందేమో, కొబ్బరి తోటల మీదుగా వెళ్ళి సర్వి తోట దగ్గర కాపు వేసి మాట్లాడొచ్చు అనుకున్న ప్రకాష్ ఆశ నిరాశగా మారిపోయింది. పానకంలో పుడకలా ఎప్పుడూ లేంది ఈరోజు దాపురించిన చెల్లెల మీద ఎక్కడలేని కోపం వచ్చింది. చక్కటి అవకాశం మధుమూలాన పాడైపోయిందని పదే పదే చెల్లెల్ని తిట్టుకున్నాడు ప్రకాష్, మరేం చేయలేక. సాయంత్రానికి మందులు తీసుకుని వచ్చేశాడు చంద్రం. కొంపలు అంటుకుపోతున్నట్లు అప్పుడే రాకపోతేనే టౌన్కు వెళ్లిన వెధవెవడైనా సినిమా చూడకుండా వస్తాడా అని కసిగా చంద్రాన్ని తిట్టుకున్నాడు. మొత్తానికి తన ప్లాన్ అంతా భగ్నమైపోయిందని ఆ రోజు సాయంత్రానికి ఇంటికి చేరిన ఫ్రెండ్స్తో కూడా సరిగ్గా మాట్లాడలేకపోయాడు ప్రకాష్. తెల్లవారే పెద్ద పిక్నిక్ ప్రోగ్రాం అరేంజ్ చేశాడు. అంత హడావిడిలోనూ పూర్ణను చంద్రాన్ని పొద్దున్నే వెళ్లి ఆహ్వానించొచ్చాడు ప్రకాష్ ప్రత్యేకంగా. వంటలన్నీ ఇంటి దగ్గర చేసి పంపించారు. సాయంత్రం వరకు చక్కటి కాలక్షేపం జరిగింది. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ మధ్య మళ్ళీ సరదాగా మనగలిగింది మాధురి. రికార్డ్స్ పెట్టుకుని పేకాడుతూ కూర్చున్న వాళ్ళందరి వైపు వింతగా చూస్తూ కూర్చుంది పూర్ణ. ఎవర్రా ఈ పద్మాక్షి, మన కాలేజ్ బ్యూటీసు ఈ కంట్రీ యంగ్లేడీ ముందు బలాదూరనుకో అన్నాడు ప్రకాష్ ఫ్రెండ్ రమేష్ మెల్లగా పూర్ణవైపే చూస్తూ. ఉష్, పెద్దగా అలా వాక్కు, వీపులు సోపు చేస్తారు అన్నాడు ప్రకాష్. సాయంత్రం ఆరు గంటలైనా వాళ్ళందరూ కదిలేటట్లు కనిపించలేదు. పెట్రోమాక్స్ లైట్లు తెప్పించి కూర్చున్నారు. చంద్రం వాళ్లతో కొంతసేపే ఉన్నాడు. ఆ తర్వాత పొలం వెళ్ళిపోయాడు. సాయంత్రం అవడంతో లేచి నుంచుంది పూర్ణ. అప్పుడే అటుగా వచ్చిన చంద్రం, పూర్ణ నేనొచ్చేసరికి లేటవుతుంది, నా కోసం ఎదురు చూడక పడుకో అంటూ మళ్ళీ పొలం వైపు వెళ్ళిపోయాడు. తననే గమనిస్తున్న మాధురి చూపుల నుంచి తప్పించుకోవాలని ముందుకు వెళ్ళబోయాడు. మాధురికి కూడా ఇక ఇంటికి వెళితే బావుండనిపించింది. మరో గంట అలాగే గడిచింది. నెమ్మదిగా బ్యాగ్స్లో నుంచి బాటిల్స్ తీశారు ఫ్రెండ్స్. తాగడం మొదలుపెట్టారు. ఎంత అన్నగారు దగ్గరే ఉన్నా వాడు వాళ్లతో కలిసి తాగుతున్నప్పుడు తనక్కడ ఉండడం మంచిది కాదనిపించింది మాధురికి. అంతకు అరగంట క్రితమే చంద్రం వచ్చి హెచ్చరించి వెళ్ళాడు. పురుగు పుట్ర తిరుగుతుంటాయి, త్వరగా ఇల్లు చేరడం మంచిదని. అతను చెప్పిన తర్వాత కూడా పంతానికి ఒక గంట కూర్చుంది. అతను ఆ మాట తననుద్దేశించి అన్నాడని తెలుసు. ఇంకా అలాగే తాగుతూ ఏవేవో పేలుతున్న వాళ్ల మధ్య ఇంకా ఉండడం క్షేమం కాదని లేచింది మాధురి. అరే మధు, వెళ్ళిపోతున్నావా? నువ్వు కూడా వెళ్ళిపోతేలా? గెస్ట్ నుంచేసి హోస్ట్ వెళ్ళిపోవడం ఏం న్యాయం డియర్? అప్పటికే రమేష్ మాట ముద్దగా వస్తోంది. అనయ్య, నేను వెళుతున్నానురా. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా టార్చి తీసుకుని బయలుదేరింది మాధురి. నేను తోడురానా మధు అంటున్న కామేశం వైపు ఒకసారి చూసి అక్కర్లేదు, ఏమంత దూరం వెళ్ళగలనులే అంటూ కదిలింది. ధైర్యంగా టార్చి ఫోకస్ చేస్తూ ముందుకు అడుగులేస్తోంది మాధురి. అప్పుడు కూడా మాధురి మనసులో చంద్రమే మెదులుతున్నాడు. భగవంతుడు ఎంతటి నిర్దయుడు కాకపోతే తనకు చంద్రంలాంటి వాడిని జీవితంలో కలిపి అతనితో తన బ్రతుకు ముడిపడకుండా అంత క్రితమే అతని బ్రతుకును మరొకరితో ముడివేసిన విధాత తనకు అతని మీద ఈ అభిమానాన్ని, ప్రేమను ఎందుకు కలిగించాలి?
జీవితంలో ఎప్పటికీ చంద్రంతో కలిసి బ్రతకలేననే ఊహ ఎంత భయంకరమైంది. ఆలోచనలతో అడుగులు తడబడుతున్నాయి. కళ్లల్లో నీరు నిండి కళ్ళు మసకబారుతున్నాయి. సరిగ్గా అదే క్షణంలో వెనక అడుగుల చప్పుడైంది. చుట్టూ సర్వి చెట్లు మధ్యన కాలిబాటలో తనుంది. తన వెనగ్గా వచ్చిన ఆకారం బలంగా తనను తన వైపు తిప్పుకోవడంతో మాధురి చేతిలోని టార్చ్ ఎగిరి అంత దూరాన పడి బద్దలైంది. కేక వేయబోయిన మాధురి నోరు గట్టిగా మూసేసింది ఓ చేత్తో ఆ ఆకారం. భయంగా పెనుగులాడుతూ ఆ మసక వెలుతుర్లో ఆ ఆకారమెవరిదో గుర్తించడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. తనను తాను రక్షించుకోవడానికి, ఆ ఇనుప సంకెళ్ళ నుంచి తప్పించుకోవడానికి పెనుగులాడుతోంది. ఆ పెనుగులాటలో ఆమె కింద పడిపోయింది. బరబర సరుగుడు తోటవైపు లాక్కెళుతోంది ఆకారం. ఒంట్లో శక్తినంతా ఉపయోగించి ఒక్కసారిగా కేక వేసింది మాధురి. అప్పటికే ఆమె చీర స్థానభ్రంశం చెందింది. జాకెట్ చేతులు చిరిగిపోయాయి. ముళ్ళు శరీరాన్ని ముద్దు పెట్టుకుంటున్నాయి. ఆ కబంధ హస్తాల నుంచి తనని రక్షించే నాదుడెవరా రాత్రి సమయంలో? ఎనిమిది తర్వాత ఆ పక్క జనసంచారం ఉండదు. అన్నీ తెలిసే అవివేకంగా తనొక్కతే రావడం తను చేసిన పొరపాటు. ఆ వ్యక్తి నోటి నుంచి విపరీతంగా వాసనొస్తోంది. మొత్తానికి అతను ఎవరైనా తన అన్న ఫ్రెండ్స్లో ఒకడని అర్థమైంది. మరోసారి అతి ప్రయత్నం మీద కేక వేసింది మాధురి. ఎవరో పరిగెత్తుకుంటూ వస్తున్నారు తమ వైపు. ఆశగా అటువైపు చూస్తున్న మాధురి కళ్ళు ఒక్కసారి వెలిగాయి. ఆ వచ్చేది చంద్రం. అతన్ని తను ఎంత చీకట్లోనైనా గుర్తించగలదు. గబగబా కాలిబాట మీదకు, సరుగుడు చెట్లకు రెండు వైపులా టార్చి ఫోకస్ చేసిన చంద్రం ఎడంవైపు చెట్ల మధ్య పెనుగులాడుతున్న మాధురిని, ఆమెను ఆక్రమించుకో ప్రయత్నిస్తున్న ఓ ఆకారాన్ని చూశాడు. అంతే, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఒక్క ఉదుటున ఆ ప్రదేశానికి పొరుగెట్టి మాధురి మీదకు వంగున్నవాడి జుట్టు పట్టుకుని పైకి లాగాడు. అలా లాగడంతో వాడు మాధురిని విడిచి వెనక్కు వెల్లకిల్లా పడ్డాడు. ఏం జరుగుతుందో వాడు తెలుసుకునే లోపల బలంగా నాలుగు పోట్లు పిడికిలి బిగించి పొడిచాడు. మళ్ళీ వాడు ప్రతిఘటించే అవకాశం కూడా లేకపోయింది. వాడిని అలాగే లాక్కొచ్చి కాలిబాట మీద పారేసి మాధురి దగ్గరకు వచ్చాడు. భయంతో వణికిపోతున్న మాధురి మరో ఆలోచన లేకుండా ఒక్కసారిగా చంద్రం గుండెలకు అంటుకుపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. అలా తనలో ఇమిడిపోయి ఏడుస్తున్న మాధురిని కొంతసేపు అలాగే ఏడవనిచ్చాడు చంద్రం. మెల్లగా తల నిమురుతూ పసిపిల్లలా తనను ఓదారుస్తున్న ఆ చేతుల స్పర్శ మాధురికి అంతులేని శాంతిని ప్రసాదిస్తోంది. మొట్టమొదటిసారిగా చంద్రంలో అనేక భావతరంగాలు చెలరేగాయి. నెమ్మదిగా మాధురిని తన నుంచి విడదీసి కళ్ళు తుడుస్తూ, మధు ఊరుకో, అలా ఒంటరిగా ఎందుకొచ్చావు? మన వాళ్ళెవరినైనా తీసుకుని రాకూడదు. ముందు బట్టలు సరిచేసుకో, ఇదిగో ఇది పైన కప్పుకో అంటూ తన పై పంచి తీసి మాధురి భుజాల చుట్టూ కప్పాడు. మధు అని మొట్టమొదటిసారిగా పిలిచిన చంద్రం గొంతులో లోకంలోని ఆప్యాయతంతా ధ్వనించింది.
ఇంకా తనను తాను కంట్రోల్ చేసుకోవడం అసాధ్యమైన మాధురి మళ్లీ చంద్రం బాహువుల్లో ఇమిడిపోయింది. తనివి తీరా ఏడుస్తోంది. ఎన్నాళ్లుగానో పేరుకుపోయిన బాధ హృదయాన్ని చీల్చుకుని కన్నీళ్ల రూపంలో బయటపడి చంద్రం గుండెల్ని తడిపేస్తుంటే ఏం చేయడానికి తోచని అయోమయ స్థితిలో పడిపోయిన చంద్రం కూడా అలాగే నిలబడిపోయాడు కొంతసేపు. పదమధు, నిన్నింటి దగ్గర దిగబెడతాను. మళ్ళీ వాళ్ళెవరైనా ఇటు రావచ్చు. ఈ విషయం అందరికీ తెలియడం మంచిది కాదు. వచ్చేటప్పుడు వాడెవడో గుర్తిస్తే వాళ్ళే ఇల్లు చేరుస్తారు అంటూ భుజం మీద చేయి వేసి నడిపించాడు. మొట్టమొదటిసారిగా తనకు చంద్రం తోడు లేకపోతే నడవడం కూడా చేత కాదనిపించింది మాధురికి. అతన్ని ఆనుకొని మెల్లగా నడుస్తోంది. ఊరు దగ్గరికి రాగానే చంద్రం మాధురి భుజం మీదున్న తన చేయి తీసేశాడు. నెమ్మదిగా ఇద్దరూ ఇంటివైపు అడుగులేశారు.